మొక్కజొన్న ఏరేదే క అర్ధ భాగం అయితే అయిపోయింది, ఇంకా అర్ధ భాగం అయితే ఉందన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత మొక్కజొన్నలు మొత్తం ఇంటికాడికైతే తోలేసి ఇంకా ట్రాక్టర్స్ అయితే తొక్కించాల్సి ఉంటుంది. తొక్కించిన తర్వాత ఇత్తనాలు మొత్తం జల్లెడలోకి వేసుకొని నీట్గా సరిగాల్సి ఉంటుంది. సరికేసి అవి మొత్తం ఇచ్చేస్తాం కాబట్టి ఇంకా మూట్లలోకైతే ఎత్తాల్సి ఉంటుంది. కొన్ని ఇంటికైతే పెట్టుకొని కొన్ని అమ్మేస్తూ ఉంటారనమాట. ఇంక ఇంటికి పెట్టుకున్నవైతే కొడతల్లో అయితే ట్రాక్టర్తో దున్నేసి ఇంకా మనకి జువాలకు ఆవు ఉంది కాబట్టి ఆవుకైతే వేద్దాం అనుకున్నాము. కానీ ఇంకా కాస్త ఒక మూటుడైతే ఇంటి ముందర అయితే వేసింటాం కాబట్టి అన్నీ చల్లిపోయినవి అయితే నూకి ఎత్తి పెట్టినామన్నమాట. ఇంకా రాత్రి అయితే వర్షాలు ఎక్కువగా వచ్చినాయి కాబట్టి అవి మొత్తం నానిపోయినాయి. నానిపోయినాయి అనేసి ఇంకా అవైతే చల్లే కాదు కాబట్టి ఇంకా కోళ్ళకైతే అనేసి ఎత్తి పెట్టినాము. ఇంకా కోళ్ళకు కూడా ఉంచాల్సిందే కదా, ఒక మూటన్నా ఉంచాల్సి ఉంటుంది. అందుకనేసి ఇవే మొత్తం ఎత్తి పెట్టేసినాము కోళ్ళకి. ఇంకా కోళ్ళు అయితే గిన తిరుగుతూ ఉంటాయి కాబట్టి తింటూ ఉంటాయి వడ్లు అవి ఇవి. ఇంకా మన చుట్టుపక్కల వడ్లు మొక్కజొన్నలు అయితే ఉన్నాయి కాబట్టి ఇంక ఇంటికాడ కూడా వేయాల్సి ఉంటుంది అనేసి తీసుకున్నాం అనమాట. ఇంకా ఇంక ఇంటి ముందర అయితే కొడత అయితే దున్నేసి కొంచెము జొన్నలు అయితే జల్దాం అనుకున్నాము ఆవుకి. ప్రతిసారి గనాలంటే గడ్డికి పోవాలంటే కుదరదనమాట. ఇంక ఇప్పుడైతే టమోటాలు తెంపుతున్నాం కాబట్టి టైం అయితే సరిపోవట్లేదు. ఇంకా రెండు గంటల దాకా టమోటాలు పీకేది ఉంటుంది. రెండు గంటల నుంచి ఇంక టమోటాలు మొత్తం బాక్సులేకైతే వేయాల్సి ఉంటుంది. ఇంకా ఆరు గంటలకు ఏడు గంటలకు అయితే బుల్లోరా వస్తుందన్నమాట. ఇంకా ఆ బుల్లోరాలోకి ఎత్తిచ్చేది ఇదే అదే సరిపోతుంది అనమాట టైం మొత్తము. ఇంకా ఆవుకైతే గిన్నె మొక్క.